Welcome back to Naidu Exam Warriors YouTube channel. ఇంకెవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. AHA యానిమల్ హస్బెండరీకి సంబంధించి ఈ నెల 31వ తేదీన అయితే ఎగ్జామ్ ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇంకా 3-4 డేస్ మాత్రమే మనకైతే అందుబాటులో ఉంది. ప్రతి ఒక్కరూ కూడా కొద్దిగా వేగంగా రివిజన్ చేయండి. సాధ్యమైనంత వరకు కూడా కొత్త విషయాల జోలికైతే పోవద్దు. ఇంతవరకు చదివిన విషయాలను మాత్రమే మళ్ళీ మళ్ళీ మీరు చదవండి. అలాగే మన యాప్లో టెస్ట్ సిరీస్ ఉంది. టెస్ట్ సిరీస్ కూడా చాలామంది రాస్తున్నారు. ఇంకెవరైనా స్టార్ట్ చేయకపోతే ఈ 2-3 రోజులైనా కొద్దిగా వేగంగా టెస్టులు కూడా రాయండి. అయితే ఆంధ్రప్రదేశ్లో జరగబోయే ఈ AHAకి సంబంధించి అసలు కాంపిటీషన్ ఎంత ఉంది, ఈ టోటల్ కాంపిటీషన్లో మనం ఎక్కడున్నామని చెప్పేసి అయితే మనం ఆల్రెడీ మొన్న ఒక ఎగ్జామ్ కూడా పెట్టడం జరిగింది. ఫ్రీగానే పెట్టడం జరిగింది. This month 24th Sunday అయితే పెట్టడం జరిగింది. ఒక మంచి అనూహ్యమైన స్పందన అయితే రావడం జరిగింది. టోటల్గా ఆ ఎగ్జామ్ వచ్చేసి 24 మరియు 25 తేదీల్లో మీ అందరికీ కూడా అందుబాటులో ఉంచడంతో దాదాపు 450 నుంచి 500 మంది అయితే రాయగలిగారు. అలాగే టెస్ట్ సిరీస్లో కూడా అదే ఎగ్జామ్ పెట్టాము, అక్కడ కూడా ఒక 250 మంది అయితే రాశారు. అంటే టోటల్గా మనం చూసుకుంటే దాదాపు 600 నుంచి 700 మంది అయితే రాయడం జరిగింది. సో వీళ్ళందరి నుంచి మనకు వచ్చినటువంటి చిన్న చిన్న విన్నపం ఏంటంటే, అసలు ఏ జిల్లా ఎవరు ఎక్కడ ఎంత కాంపిటీషన్ ఉందో మనకైతే తెలియడం లేదు సార్ అని చెప్పేసి అయితే చాలామంది అడుగుతున్నారు. అయితే మీ అందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ 31న జరగబోయే ఎగ్జామ్స్ను ఒక్కసారి దృష్టిలో పెట్టుకొని ఇదివరకు జరిగినటువంటి ఎగ్జామ్స్ అన్నిటిని కూడా పరిశీలించి ఒక అద్భుతమైనటువంటి ప్రీ ఫైనల్ మీరంతా కూడా చూసి ఉంటారు. 10th class ఇంటర్మీడియట్లో రాస్తారు. మన పబ్లిక్ ఎగ్జామ్స్ కంటే ముందుగా మనం ప్రీ పబ్లిక్ అయితే రాయడం జరుగుతుంది. ఆ ప్రీ పబ్లిక్లో మనం యాజ్ it ఈజ్గా ఎగ్జామ్ మెయిన్ ఎగ్జామ్ ఎలాగైతే రాస్తామో అదే ధోరణితో అయితే రాయడం జరుగుతుంది. సో ఆ విషయాన్ని మీ అందరికీ చెప్పడం కోసం అయితే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఒకసారి చూడండి, animal husbandry assistant pre grand test 27/12/2023 బుధవారం 10 గంటల నుంచి 12:30 వరకు. గుర్తుపెట్టుకోండి, ఎవరైతే 31వ తేదీన ఎగ్జామ్ రాయాలనుకుంటున్నారో ఈ 27వ తేదీన జరగాల్సిన ఎగ్జామ్స్ కూడా జరుగుతున్నటువంటి ఎగ్జామ్ మన Naidu Exam Warriors mobile యాప్లో జరుగుతున్నటువంటి ఎగ్జామ్ను కూడా పబ్లిక్ ఎగ్జామ్లా ఫీల్ అయిన వాళ్ళు మాత్రమే రాయండి. లేదంటే ప్రాక్టీస్ అనో ఇంకోటి ఇంకోటి అని కాదు, పబ్లిక్ ఎగ్జామ్లో మీరు ఎలాగైతే వ్యవహరిస్తారో సేమ్ యాజ్ it is అలా వ్యవహరించాలి. 150 మార్కులకు పేపర్ ఉంటుంది, 150 క్వశ్చన్స్ ఉంటాయి. పార్ట్ ఏ 50 మార్కులు, పార్ట్ బి 100 మార్కులు. అలాగే ప్రతి రైట్ సమాధానానికి ఒక మార్కు, ప్రతి 3 తప్పు సమాధానాలకి ఒక నెగిటివ్ మార్క్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. సో చాలామంది ఆచితూచి కూడా మరి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. తెలియనివి తెలిసినవి డైరెక్ట్గా మీరు పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే మొన్న ఎగ్జామ్లో నేను చూశాను, పాపం చాలామందికి 80, 85, 90 రైట్లు ఉన్నాయి, మిగతా 60 కూడా పెట్టేశారు. మిగతా 60 పెట్టేస్తే ఏమవుతుంది, మరొక 20 తగ్గిపోతాయి. సో మీరంతా కూడా నెగిటివ్ మార్క్స్ అనేవి 10 నుంచి 15 కంటే క్వశ్చన్స్ అంటే ఒక 5 మార్కుల వరకు పోవాలి. కానీ ఊరికే 30, 40, 50 నెగిటివ్ కానీ మీరు పెడితే మీ ఉద్యోగం అనేది చేజేరిపోయి మరొకరి చేతుల్లోకి అయితే వెళ్తుంది. కాబట్టి ఎవరైతే సిన్సియర్గా ప్రిపేర్ అవుతున్నారో మీ అందరి కోసం నేను చెప్పాల్సింది ఏమిటంటే కాస్త జాగ్రత్తగా రాయండి. మెయిన్ ఎగ్జామ్ ఇదే అన్నట్లు మీరు రాయండి. రాస్తే మెయిన్ ఎగ్జామ్కి అయితే మీకు మంచి ప్రాక్టీస్ అవుతుంది. అట్ the same time ఈ ఎగ్జామ్ మనం ఎలా పెడుతున్నామంటే ఒకటే టెస్ట్ సిరీస్ అండి. దీనికి 50 రూపాయలు అయితే పెట్టడం జరిగింది. మీ అందరికీ తెలిసి మీ అందరి కోసం మనం ఫ్రీగానే పెట్టాము. ఇప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో కాస్ట్ పెట్టాల్సి వచ్చింది. ఎందుకు కాస్ట్ పెట్టాల్సి వచ్చిందంటే ఇదివరకుతో పోల్చుకుంటే మొన్న ఎగ్జామ్లో చాలామంది ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కూడా రాశారు. అంటే ఒక 5 నిమిషాలకో లేదా 3 నిమిషాలకో సబ్మిట్ చేయడము, లేదా 10 మార్కులు మాత్రమే చేయడం ఇటువంటివి చేస్తారు. సో ఒక 50 రూపాయలు పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ మాత్రమే రాస్తారు. ఆ ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్లో మనం ఎక్కడుంటే కాంపిటీషన్ కూడా మనకైతే తెలుస్తుంది. అలా కాకుండా ఊరికే ఊరికే ఒక మార్క్ కోసము 2 మార్కులు ఒక బిట్టు చూడగానే పెట్టేయడం వలన కాంపిటీషన్ కూడా మనం అంచనా వేయలేమనే ఉద్దేశంతో ఈ ఫీజు అయితే పెట్టడం జరిగింది. ఇది ఒక అంటే మీకు టెస్ట్ అయితే మన యాప్లో కనిపిస్తుంది. ఆ కనిపించిన దగ్గరే మీది ఏ జిల్లా అయితే ఆ జిల్లా రాయండి. విజయనగరంకి ఒక టెస్ట్ ఉంటుంది, శ్రీకాకుళంకి ఒక టెస్ట్ ఉంటుంది, విశాఖపట్నంకి ఒక టెస్ట్ ఉంటుంది, కడప ఒక టెస్టు, కర్నూలు టెస్టు. అంటే 13 ఉమ్మడి జిల్లాల్లో ప్రతి జిల్లాకు సంబంధించి టెస్ట్ ఉంటుంది. ఒకటే పేపర్ కాబట్టి ఒకరు ఒక టెస్టే రాయడం అవుతుంది. మీ జిల్లా ఏదైతే ఆ టెస్ట్ మాత్రమే మీరు రాయండి. ఓకే, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే 8332925030 నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయవచ్చు. Naidu Exam Warriors mobile యాప్ని ప్లే స్టోర్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే కామెంట్ బాక్స్లో కూడా నేను యాప్ యొక్క లింక్ ఇస్తాను, దాన్ని కూడా మీరు డౌన్లోడ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా రాయండి. మరొక విషయం ఏమిటంటే <clears throat> ఇంకా కోర్టు కేసు ఇంకా అటువంటి ఆలోచనలు ఏమీ వద్దు. మనకి రేపే దీనికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ కూడా డౌన్లోడ్ చేయడం అయితే ప్రారంభించడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా I wish you all the best. ప్రతి ఒక్కరు కూడా ఈ టెస్ట్ అయితే రాస్తారని అయితే మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you.